హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్టే. ఏంటి నా ఫేస్లో ఇంత నవ్వు కనిపిస్తుంది అనుకుంటున్నారా? నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను షాపింగ్ చేశాను. చూపించడా మీకు? టట్టడా, ఇగో నాలుగు నైటీలు కొన్నాను. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఈ నైటీలు చాలా ఉపయోగపడతాయి అన్నమాట.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఎందుకంటే కిచెన్లోకి వెళ్ళగానే మనకి చెమటలు వస్తూనే ఉంటాయి. చూసారా, బాగున్నాయా? ఒకటి, టట్టడా, రెండు, టట్టడా, మూడు. బాగుంది కదా ఈ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకొకటి, నాలుగు. మొత్తానికి నాలుగు నైటీలు తీసుకున్నాను. ఈ నాలుగు నైటీలు నాకు చాలా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం ఈ డ్రెస్సుల్లో ఉండలేము. ఏ కుకింగ్ చేయాలన్నా మన నైటీలోనే ఇంట్లో వంట చేసుకుంటేనే మనకి చేసినట్టు ఉంటుంది కదా. సో అందుకే నాలుగు నైటీలు కొన్నాను. నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ కూడా చేయండి, ఓకేనా? సమ్మర్ నైటీలు షాపింగ్ మీరు కూడా చేసేసుకున్నారా? ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి. ఇది కూడా పెద్ద షాప్కి వెళ్ళేదాంట్లో వీధిలోకే వచ్చింది ఒక వ్యాను, అక్కడ కొన్నాను. ఒకటి రెండు వందలు, చాలా బాగుంది, ప్యూర్ కాటన్ తెలుసా. అందరం తీసుకున్నాం అనమాట, మేమంతా తీసుకున్నాం గల్లీలో. మీరు కూడా తీసుకున్నారా నైటీలు?